హే ఆల్, ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను summer and budget friendly cotton frocks అండి. Pure ikat and Kalamkari cotton knee length frocks చాలా ట్రెండీగా ఉంటాయి. వెకేషన్స్కి కానీ, ట్రావెలింగ్స్కి కానీ, రెగ్యులర్ ఆఫీస్ వేర్కి కానీ, డైలీ వేర్గా కూడా వాడుకోవచ్చు అనమాట. ఈ బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అన్నీ వస్త్ర బొటిక్ నుంచి చూస్తున్నాము. తనైతే మ్యానుఫ్యాక్చరర్ అండి. బల్క్ క్వాంటిటీలో మేక్ చేయిస్తారు. 1150 నుంచి 1550 దాకా ఉన్నాయి. 10% డిస్కౌంట్ ఇస్తారు. షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. తనైతే చాలా జెన్యూన్ పర్సన్ అండి. మీకు అన్ని సైజెస్లో ఉంటాయన్నమాట. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో అదే మేక్ చేసి ఇస్తారు. ప్లస్ సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. సో ఈ వీడియోలో కొన్ని కలెక్షన్స్ చూపించారు. చాలా వాటికి మంచి నెక్ ప్యాటర్న్స్, మంచి స్లీవ్స్, కింద ఫ్రిల్ ఇచ్చారు. బాగున్నాయి అసలు. మనకి హైదరాబాద్లో లైక్ స్టిచ్చింగ్ ఛార్జ్ కూడా ఎక్కువే ఉంటుంది కదా. వీళ్ళ దగ్గర మంచి క్వాలిటీ మెటీరియల్ యూస్ చేసి తయారు చేసిన ఈ ఫ్రాక్స్ని మీరు హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో అయితే నేను మోర్ దెన్ 10 వీడియోస్ ఇచ్చానండి తనకి. చాలా మంచి ఫీడ్బ్యాక్స్ కూడా ఉన్నాయి. ప్రీవియస్ వీడియో కూడా గివ్ అవే ఇచ్చారు. ఈ వీడియో కూడా ఇస్తున్నారు. పార్టిసిపేట్ చేసే వాళ్ళు వీడియోని లైక్ చేసి వెరైటీస్ మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ప్రీవియస్ వీడియో యొక్క లక్కీ విన్నర్ కల్లూరి సింధు రెడ్డి అనే మెయిల్ ఐడి నుంచి వచ్చిందండి. Congratulations.
Welcome back to Vastra Boutique. WhatsApp number 9381995783. ఇది వచ్చి ఇక్కత్తు బేబీ పింక్ అనేది వస్తుంది. మనకు ఫ్రంట్లో వచ్చి కాలర్ నెక్ వస్తుంది. ఇక్కడ మనకు కొద్దిగా వి షేప్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకు సైజ్ వచ్చి XXL. దీని కాస్ట్ వచ్చి మనకి 1250. All over India free shipping and 10% discount. Kalamkari అండి, గ్రీన్ కలర్ వస్తుంది మనకి. ఫ్రంట్లో యోక్ పార్ట్లో వచ్చి వీ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ వస్తుంది, విత్ బఫ్ హ్యాండ్స్ వస్తుంది. సైజ్ వచ్చి మనకు XXL. దీని కాస్ట్ వచ్చి 1350. All over India free shipping and 10% discount. Kalamkari అండి, ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మనకి. ఫ్రంట్లో వచ్చి బోట్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ మనకి ఒక పార్ట్ లాగా వచ్చి ఇక్కడ బటన్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇట్లా బఫ్ హ్యాండ్ లాగా వస్తుంది. ఇక్కడ బఫ్ వచ్చి ఇది ఎల్బో హ్యాండ్ లాగా వస్తుంది. ఇది వచ్చి సైజ్ వచ్చి మనకు XXL. All over India free shipping. అండి, మస్టర్డ్ కలర్ వస్తుంది. ఇది వచ్చి కాలర్ నెక్ వచ్చి మనకి ఇక్కడ బటన్స్ అనేది ఓపెన్ బటన్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి బఫ్ హ్యాండ్స్ వస్తుంది చూడండి, ఇలా బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఎలాస్టిక్ అయితే ఉండదు. దీని కాస్ట్ వచ్చి మనకు 1250. All over India free shipping and 10% discount. Kalamkari అండి, డార్క్ వైన్ కలర్ వస్తుంది. యోక్ పార్ట్లో మనకు రౌండ్ నెక్ వచ్చి ఇక్కడ ఓవెల్ షేప్ అనేది వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా మనకి ఇట్లా రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది మనకి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకు XXL. దీని కాస్ట్ వచ్చి 1350. All over India free shipping and 10% discount.
ఇక్కత్ అండి, డార్క్ వైన్ కలర్ వస్తుంది. మనకు యోక్ పట్ల స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వేర్ నెక్ వస్తుంది. ఫ్రంట్లో బటన్స్ వస్తాయి, విత్ బఫ్ హ్యాండ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1150, all over India free shipping. Length వచ్చి 46 ఉంటుంది. సైజ్ వచ్చి ఎం సైజు. రామా గ్రీన్ వస్తుంది, వేవ్స్ డిజైను. మనకు ఫ్రంట్లో వచ్చి బోట్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చి బటన్స్ వస్తుంది. బఫ్ హ్యాండ్స్ అనేది 2 టైప్స్ ఆఫ్ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి సైజ్ వచ్చి XXL. దీని కాస్ట్ వచ్చి 1250, all over India free shipping and 10% discount. Ikat అండి, డార్క్ పర్పుల్ కలర్ వస్తుంది. ఫ్రంట్లో యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ వచ్చి ఇక్కడ బబుల్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వేర్ నెక్ వస్తుంది, విత్ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకు ఎం సైజు. ఇంట్లో ఇది వచ్చి కాస్ట్ వచ్చి 1150, all over India free shipping and 10% discount. Baby colour వస్తుంది, వేవ్స్ డిజైన్. ఫ్రంట్లో వచ్చి రౌండ్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ వస్తుంది. మనకి ఇక్కడ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. బఫ్ హ్యాండ్ దగ్గర మనకి ఎలాస్టిక్ అనేది ఉండదు. ఇది కింద వచ్చి మనకు ఫ్రిల్ అనేది వస్తుంది. చూడండి, ఫ్రిల్ కూడా ఎంత బాగుందో. దీని కాస్ట్ కూడా 1150, all over India free shipping and 10% discount. Wine colour అండి, మనకి యోక్ పార్ట్లో వచ్చి వి షేప్ అనేది వస్తుంది. ఈ మళ్ళీ హ్యాండ్స్ అనేది ఇలా వస్తుంది. మనకి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి సైజ్ వచ్చి XL. దీని కాస్ట్ వచ్చి 1150, all over India free shipping and 10% discount. Ikat అండి, ఇది వచ్చి మనకు గ్రే కలర్ వస్తుంది. ఫ్రంట్లో వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. మనకు బ్యాక్ సైడ్ వచ్చి ఒక పాట్ లాగా వచ్చి బటన్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ మాత్రం హ్యాండ్స్ దగ్గర ఎలాస్టిక్ వస్తుంది. దీని సైజ్ వచ్చి మనకు XL. దీని కాస్ట్ వచ్చి 1150, all over India free shipping and 10% discount. Kalamkari అండి, డార్క్ పింక్ కలర్ వస్తుంది, విత్ ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. మనకు వచ్చి ఇక్కడ కాలర్ నెక్ వచ్చి ఇక్కడ వి షేప్ అనేది వచ్చి ఇక్కడ బటన్, ఇక్కడ 2 బటన్స్ అనేది వస్తాయి. ఇది వచ్చి సైజ్ వచ్చి మనకి XXL. దీని కాస్ట్ వచ్చి 1350, all over India free shipping and 10% discount. మనకి డార్క్ యాష్ కలర్ మీద మనకి వైట్ వేవ్స్ అనేది వస్తుంది. ఫ్రంట్లో వచ్చి మనకి రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి మనకి ఇక్కడ వచ్చి మనకు ఒక పాట్ నెక్ లాగా వచ్చి హ్యాంగింగ్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ అనేది మనకి బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి ఇది ఎం సైజు. దీని కాస్ట్ వచ్చి 1150, all over India free shipping and Anarkali.
ఇది ఫ్యాబ్రిక్ వచ్చి బాతిక్ ప్రింట్ అండి. ఇది వచ్చి ఫ్రంట్లో మనకి వి షేప్ వచ్చి ఇక్కడ కాలర్ లాగా వస్తాయి, టూ సైడ్స్ కాలర్స్ వస్తుంది. మనకు బ్యాక్ సైడ్ కూడా వీ నెక్ అనేది వస్తుంది, షార్ట్ బఫ్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకి ఎం సైజు. దీని కాస్ట్ వచ్చి మనకి 1250, all over India free shipping and 10% discount. ఇది వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, బర్గూర్ కాటన్ వస్తుంది, బేబీ పింక్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, యోగ్ పాట్ల వీ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా మనకి వీ నెక్ వస్తుంది. ఇది షార్ట్ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1350, all over India free shipping and 10% discount. ఇది వచ్చి కలంకారీ అండి. మామూలుగా మొత్తం టోటల్గా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్ అనేది చూడండి, షార్ట్ రఫుల్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. ఇది వచ్చి సైజ్ వచ్చి మనకి XXL. దీని కాస్ట్ వచ్చి మనకి 1450, all over India free shipping and 10% discount. ఇది వచ్చి ప్యూర్ కాటన్ అండి, చాలా వెయిట్లెస్గా ఉంటుంది. మనకి యోగ్ పార్ట్లో వచ్చి బోట్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చి మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి యోగ్ పార్ట్ నుంచి రఫుల్స్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది షార్ట్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి సైజ్ వచ్చి XL. దీని కాస్ట్ వచ్చి మనకి 1350, all over India free shipping and 10% discount. ఇది వచ్చి డార్క్ మనకి యాష్ కలర్ వస్తుంది, యాష్ మీద డై అండి దాంట్లో వస్తుంది. బాతిక్ ప్రింట్, వీ నెక్ వస్తుంది. ఇక్కడ వచ్చి మనకి రఫుల్స్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, బబుల్స్ అనేది వస్తుంది. ఇది హ్యాండ్స్ వచ్చి మనకి 3/4 హ్యాండ్స్ అనేది వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ అనేది వచ్చి మళ్ళీ ఇక్కడ షార్ట్ బఫ్ లాగా వస్తుంది చూడండి, షార్ట్ బఫ్ లాగా వస్తుంది ఇక్కడ హ్యాండ్. దీని కాస్ట్ వచ్చి మనకి 1450, all over India free shipping and 10% discount. ఇది సైజ్ వచ్చి XXL. Dark tomato red అండి. ముందు వచ్చి మనకి అంబ్రెల్లా కటింగ్ వస్తుంది నెక్. ఇక్కడ వైట్ అనేది పైపింగ్ ఇచ్చాము. బ్యాక్ సైడ్ కూడా సేమ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ అనేది మనకి బఫ్ హ్యాండ్స్ వస్తుంది. దీని సైజ్ వచ్చి XL. కింద జిగ్జాగ్ ఫ్రిల్ వస్తుంది. దీని cost 1250, all over India free shipping and 10% discount. Kalamkari అండి. ఇది ఫ్రంట్లో వచ్చి మనకు రౌండ్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా మనకు రౌండ్ నెక్ వస్తుంది. ఇలా బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది సైజ్ వచ్చి XL. దీని కాస్ట్ వచ్చి 1350, all over India free shipping and 10% discount.
ప్యూర్ కాటన్, ఫ్రంట్లో మనకు వీ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చి మనకు రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ అనేది ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ లాగా వచ్చి బఫ్ వస్తుంది. ఇది XXL. దీని కాస్ట్ వచ్చి 1350, all over India free shipping and 10% discount. Ikat అండి, డార్క్ వైన్ కలర్ వస్తుంది. మనకు యోగ్ పట్ల స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వేర్ నెక్ వస్తుంది. ఫ్రంట్లో బటన్స్ వస్తాయి, విత్ బఫ్ హ్యాండ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1150, all over India free shipping. Length వచ్చి 46 ఉంటుంది. సైజ్ వచ్చి ఎం సైజు. కలంకారీ అండి, బ్లాక్ వస్తుంది మనకి. ప్యూర్ కలంకారీ కాటన్, చాలా బాగుంటుంది. ఫ్రంట్లో వీ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ అనేది రౌండ్ నెక్ వస్తుంది. ఇది వచ్చి 3 ఫ్రిల్స్ వస్తుంది చూడండి, 3 ఫ్రిల్స్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1550, all over India free shipping and 10% discount. ఇది ఇక్కత్ అండి, నావీ బ్లూ కలర్ వస్తుంది. మనకు ఫ్రంట్లో యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ వస్తుంది, మీకు బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ వస్తుంది. ఇక్కడ వచ్చి మీకు బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది మనకి 4.5 మీటర్ అనేది వస్తుంది. 3 ఫ్రిల్స్ వస్తుంది. 3 ఫ్రిల్స్ కూడా జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1550, all over India free shipping and 10% discount. Kalamkari వస్తుందండి. యోక్ పార్ట్లో మనకి రౌండ్ నెక్ వస్తుంది. ఇక్కడ 3 బటన్స్ అనేది వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చి ఇట్లా ఒక పార్ట్ లాగా వచ్చి ఇక్కడ వచ్చి బటన్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XL. మళ్ళీ దీనికి ప్లెయిన్ అనేది వస్తుంది మిడిల్ పార్ట్. మళ్ళీ ఇక్కడ వచ్చి కింద వచ్చి మనకి మళ్ళీ కలంకారీ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి 1450, all over India free shipping and 10% discount. ఇది వచ్చి XXL, మనకి లెంత్ వచ్చి 46 ఉంటుంది. క్రీమ్ కలర్ అండి, ఇక్కత్ ఇది కూడా. మీకు వచ్చి యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇట్లా స్క్వేర్ నెక్ వచ్చి చిన్న బొవ్వ అనేది వస్తుంది. ఇది వచ్చి హ్యాండ్స్ అనేది బఫ్ హ్యాండ్స్ వస్తుంది. దీనికి ఎలాస్టిక్ అనేది ఉంటుంది. మనకి సైజ్ వచ్చి XL. మళ్ళీ కింద వచ్చి మనకి 1 ఫ్రిల్ అనేది ఉంటుంది, ఫుల్ ఫ్రిల్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1250, all over India free shipping and 10% discount. Rama green వస్తుందండి. మనకి యోక్ పార్ట్లో వచ్చి ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. మళ్ళీ హ్యాండ్స్ అనేది ఇక్కడ మనకి బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది, ఇక్కడ బఫ్ వస్తుంది. మళ్ళీ మీకు యోక్ పార్ట్లో కూడా ఇక్కడ ఇట్లా చూడండి, ఇక్కడ జిగ్జాగ్ అనేది వస్తుంది చూడండి. జిగ్జాగ్ చేసి ఇక్కడ ఫ్రిల్స్ అనేది వస్తుంది. కింద కూడా ఫ్రిల్స్ చూడండి. ఇలా కుట్టాలంటే మీకు కనీసం లేదంటే కూడా 4 మీటర్స్ పడుతుంది. దీని కాస్ట్ కూడా మనకు 1250, all over India free shipping and 10% discount. Kalamkari అండి, మనకి లీవ్స్ డిజైన్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు రౌండ్ నెక్ వస్తుంది. ఇట్లా ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి సైజ్ వచ్చి XL. మీకు కింద వచ్చి మనకి ఒక ఫ్రిల్ వస్తుంది, ఫుల్ ఫ్రిల్ వస్తుంది చూడండి. దీని కాస్ట్ వచ్చి మనకి 1350, all over India free shipping and 10% discount. అండి ఫ్రంట్లో వచ్చి మనకి వీ నెక్ వస్తుంది యోక్ పార్ట్లో. మీకు బ్యాక్ సైడ్ కూడా వీ నెక్ వస్తుంది. సైజ్ వచ్చి XL. ఇక్కడ బఫ్ అనేది వస్తుంది, బఫ్కి అనేది ఎలాస్టిక్ లేదు. ఇక్కడ మనకి యోక్ పార్ట్లో కూడా జిగ్జాగ్ ఫ్రిల్ వస్తుంది. కింద కూడా మనకి జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకి ఇంచుమించు ఒక 10 ఇంచెస్ పైన వస్తుంది జిగ్జాగ్ ఫ్రిల్. దీని కాస్ట్ వచ్చి మనకి 1250, all over India free shipping and 10% discount. Mustard colour వస్తుంది. యోక్ పార్ట్లో మనకు రౌండ్ నెక్ వస్తుంది. దీనికి బ్లాక్ పైపింగ్ అనేది ఇచ్చాను. హ్యాండ్స్ అనేది మనకి ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ దగ్గర కూడా పైపింగ్ అనేది ఉంటుంది. సైజ్ వచ్చి మనకు XXL. దీనికి ఇక్కడ ప్యాకెట్ ఫ్రెండ్లీ కూడా ఉంటుంది. లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది చూడండి. కింద కూడా మనకి కౌ డిజైన్ వస్తుంది. ఈ కౌ డిజైన్ వచ్చినప్పుడు ఫ్రిల్స్ పెట్టేదానికి కష్టం అవుతుంది. దీని కాస్ట్ వచ్చి మనకు 1350, all over India free shipping and 10% discount. కొంచెము డార్క్ పింక్ కలర్ వస్తుంది ఇక్కతే. ఇక్కడ చూడండి యోక్ పార్ట్లో మనకు వీనెక్ వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా మనకు వీనెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకు 3/4 హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది సైజ్ వచ్చి XL. దీని కాస్ట్ చూడండి, ఇక్కడ కింద అనేది మామూలు నార్మల్ ఫ్రాకు. దీని కాస్ట్ వచ్చి మనకి 1150, all over India free shipping and 10% discount. Ikat అండి. ఫ్రంట్లో మనకు వి షేప్ అనేది వస్తుంది యోక్ పార్ట్లో. హ్యాండ్స్ అనేది బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. బఫ్కి అయితే మీకు ఎలాస్టిక్ అనేది ఉండదు. ఇది వచ్చి సైజ్ వచ్చి ఎమ్. దీనికి వచ్చి లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1150, all over India free shipping and 10%. ఇక్కడ ప్యాకెట్ ఫ్రెండ్లీ అనేది ఉంటుంది. మీకు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఒకవేళ DTDC service లేకపోతే స్పీడ్ పోస్ట్ అయినా చేస్తాను. నావీ బ్లూ వస్తుంది మనకి. యోక్ పార్ట్ వచ్చి మనకి వీనెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ అనేది రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ అనేది కొంచెం ఇక్కడ బఫ్ అనేది వచ్చి ఇక్కడ 9 ఇంచెస్ దాకా వస్తుంది. ఇది వచ్చి ఫ్రిల్ అనేది వస్తుంది. ఇక్కడ కింద జిగ్జాగ్ మామూలు ఫ్రిల్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి 1150, all over India free shipping and 10% discount. వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. రెడ్ టమోటా రెడ్ వస్తుంది. ఫ్రంట్లో వచ్చి మనకు స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వేర్ నెక్ వస్తుంది. ఇలా బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది సైజ్ వచ్చి మనకి ఎం సైజు. దీని కాస్ట్ వచ్చి 1350, all over India free shipping and 10% discount.